బాల హీరో స్వాన్ సింగ్కు భారత సైన్యం గుర్తింపు లభించింది. 10 ఏళ్ల బాలుడి చదువు ఖర్చు తామే భరించనున్నట్లు ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. స్వాన్ సేవానిరతి, ధైర్య సాహసాలు దేశంలో ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండాలని ఇండియన్ ఆర్మీ స్పష్టం చేసింది. పంజాబ్కు చెందిన స్వాన్ సింగ్ ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత సైనికులకు ఆహారాన్ని అందించి దేశ ప్రజల హృదయాలను గెలుచుకున్నాడు. పెహల్గాం ఉగ్ర ఘటనకు బదులు ఇచ్చేలా పాకిస్తాన్లోని ఉగ్ర సైనిక స్థావరాలే లక్ష్యంగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. పాకిస్తాన్కు చావు దెబ్బ తగిలింది. ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించింది భారత సరిహద్దు భద్రతా దళం. బీఎస్ఎఫ్ పోరాటంలో మహిళా జవాన్లు సైతం భాగస్వాములయ్యారు. ఈ క్రమంలో ఓ 10 ఏళ్ల బాలుడు సైన్యం దృష్టిని ఆకర్షించాడు. యుద్ధంలో పాక్ దాడులను మన సైన్యం ధీటుగా తిప్పికొడుతున్న వేళ భారత సైన్యానికి ఓ 10 ఏళ్ల బాలుడు సపోర్టుగా నిలిచాడు. సైనికులకు మంచినీరు, పాలు, టీ, లస్సీ వంటివి అందిస్తూ ఆపరేషన్లో తాను సైతం ఉన్నానని చాటుకున్నాడు. బాలుడి సేవలను గుర్తించిన స్థానిక సైనికాధికారులు ఆ బాలుడిని సత్కరించారు. అంతర్జాతీయ సరిహద్దుకు 2 కిలోమీటర్ల దూరంలో పంజాబ్లోని ఫిరోజ్పూర్ జిల్లా తారావాలి గ్రామం ఉంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో అక్కడ భారీ సంఖ్యలో బలగాలను మోహరించారు. శత్రుదేశంతో భారత సైన్యం తలపడుతున్న వేళ అదే గ్రామానికి చెందిన శ్వాన్ సింగ్ అనే 10 ఏళ్ల కుర్రాడు సైనికులకు తోడుగా నిలిచాడు. వాళ్ళు అడగకముందే వారికి మంచినీరు, ఐస్, చాయ్, పాలతో పాటు లస్సీ, ఇతర ఆహార పదార్థాలను అందించే పనిని భుజానికెత్తుకున్నాడు. ఇది గమనించిన స్థానిక విభాగం commanding officer major general Ranjit Singh Manral ఆ బాలుడిని ప్రశంసలతో ముంచెత్తారు. బాలుడి చదువు బాధ్యతను తాము తీసుకుంటున్నట్లు ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. పెద్దయ్యాక తాను సైనికుడిని అవుతానని, దేశానికి సేవ చేయాలని అనుకుంటున్నానని స్వాన్ సింగ్ తెలపడం విశేషం.